గత 10 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మెల్లగా తన స్థానాన్ని పదిలం చేసుకోవడమే కాదు, ఎన్నికల్లో 21 సీట్లతో Janasena ని ఏపీ ప్రభుత్వంలో కీలకంగా మార్చి ఏపీ ముఖ్యమంత్రి తర్వాత స్థానాన్ని కైవసం చేసుకుని కార్యసాధకుడిగా మారిన Janasena అధ్యక్షుడు Pawan Kalyan గారు సహనానికి, ఓపికకి అందరూ ఫిదా అయ్యారు. గత ఎన్నికల్లో ఓటమి చవి చూసినా ఈ ఎన్నికల్లో టీడీపీ బీజేపీతో కలిసి తాను నిలబెట్టిన అభ్యర్థులందరినీ గెలిపించుకున్న Pawan Kalyan గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసులో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. 2029 ఎన్నికల్లో Pawan Kalyan గారు అత్యంత కీలకంగా మారేందుకు ఇప్పటి నుంచే బాటలు వేసుకుంటున్నారు. ఆయన శాఖల పనితీరు కనిపిస్తోంది. ప్రస్తుతం ఆయా శాఖలపై పట్టు సాధిస్తున్నారు Pawan Kalyan. అధికారులతో పరుగులు పెట్టిస్తున్నారు. సమీక్షలు, సమావేశాలంటూ పవన్ జోరు చూపిస్తున్నారు. ఇదంతా ఈ 5 ఏళ్ళు కంటిన్యూ అయితే Pawan Kalyan గారు మాత్రం ప్రభావం 2029 ఎన్నికల్లో ఎలా ఉంటుందో ఊహించేసుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి గురించి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా అలనాటి మంత్రి రోజా గారు Pawan Kalyan గారి గురించి మాట్లాడారట. ఆమె మాట్లాడుతూ, ప్రస్తుతం Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలనలో ముందుకెళ్తున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో తనకిచ్చిన శాఖల్లో బాగా పనిచేస్తున్నారు Pawan Kalyan గారు. ఆ రోజు నేను చాలా మాట్లాడాను Pawan Kalyan గారి గురించి, నన్ను క్షమించండి అంటున్నారట రోజా గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.